హాయ్ అండి. నేను రాత్రి మనం వీడియోలో చెప్పుకున్నాం, తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తాడు, ఆయన మళ్ళీ సెకండ్ టైం సీఎం అవబోతున్నాడు. కాకపోతే నేను చెప్పినట్టుగా 165 కాకపోయినా 150, 155కి లాగా వస్తాయి ఎమ్మెల్యే సీట్లు అని. ఇవన్నీ కూడా చాలా తప్పు అంచనాలు. మొత్తం అటు ఇటు మొత్తం అసలు అంచనాలన్నీ కూడాను తారుమారైపోవటం అనేది చాలా ఊహించని విషయము. నేను ఎప్పుడు కూడాను ఇలా ఊహించలేదండి. మీ అందరికీ కూడాను నేను నా క్షమాపణలు చెప్తున్నాను. నన్ను ఆదరిస్తూ నా వీడియోలు చూస్తూ వేల సంఖ్యలో 30,000, 40,000, 50,000, 60,000 మంది చూస్తూ ఉండే వ్యూస్ వచ్చే నా ఛానల్లో చిన్న సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ నాకు. కానీ 40, 50, 60 వేలల్లో కూడా వచ్చిన నా వీడియోస్కి ఇంకోసారి అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. అయితే మన అంచనాలన్నీ కూడా తారుమారైపోయినాయి. ఈ అంచనాలు తారుమారు అవటానికి ఏంటి కారణం అనేది ఒక వారం 10 రోజుల్లో నెమ్మదిగా తెలుసుకుంటుంది, మనకు అర్థమైపోతుంది. కానీ ఏంటంటే చాలా మనసంతా కూడాను చాలా వికలమైపోయి చాలా ఏంటంటే ఏదో జగన్మోహన్ రెడ్డి ఏదో అక్కడ ఆనందపడిపోతాడు, అక్కడ ఆయన సీఎం అయితే ఏదో మనకేదో అక్కడికి వెళ్ళిపోయి సీఎం బంగ్లాకి వెళ్ళి సీఎం హౌస్కి పోయి మనం ఏదో చాలా పంచభక్ష పరమాన్నాలు తినొచ్చు అని అట్లా ఏం కాదు. ఆయన ఎక్కడో ఉంటాడు, మనం ఎక్కడో ఉంటాం. కానీ ఏంటంటే మాలాంటి వాళ్ళందరికీ కూడాను ఒక ఇన్స్పిరేషన్ అనమాట. ఒక మంచి ఒక ప్రజాస్వామ్యం అనే దానిలో అనే ఒక ఫ్రేమ్లో మనుషులు ప్రజలను పాలించటము, వాళ్ళకి అన్నీ కూడాను ఒక నిఖార్సైన ఒక సేవలు చేయించటము, మొత్తం అసలు గొప్ప గొప్ప పనులు చేయటము, అభివృద్ధి లేదు లేదు అనేవాళ్ళు కూడాను ఎందుకన్నారు, ఎందుకు నమ్మారో మరి అర్థం కావటం లేదు. ఎందుకంటే నేను చాలాసార్లు చెబుతూ ఉంటాను, ఎవ్వరి మాట వినద్దు, మీ సొంత బుర్ర ఉపయోగించి చూడండి, ఆలోచించండి అంటూ ఉంటాను అనమాట. కాబట్టి అది ఎట్లా జరిగిందో ఏంటో మరి మనకు అర్థం కావట్లేదు. కానీ ఒకటి నాకైతే మాత్రం అర్థమైంది ఏంటంటే, ఆనెస్టీగా ఉండటం అనేది, మనుషులకి నిజాయితీగా ఉండటం అనేది ఈ కలికాలంలో ఒకవేళ ఏమన్నా అది కుదరకపోవటం అంటే నచ్చకపోవచ్చు చాలామందికి. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఒక పైసా కూడాను ఏ విధమైన కరప్షన్ లేకుండా చేయటం అనేది గొప్ప విషయం. లేకపోతే ఒక అబద్ధాలు చెప్పకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్పటం అనేది చాలా గొప్ప విషయం. కానీ ఇది ఎవరికీ అర్థం కాలేదు. బహుశాను వాళ్ళకి జన్మభూమి కమిటీలాగా వాళ్ళు ఎండల్లో పడి తిరుగుతూ వాళ్ళ కాళ్ళు పట్టుకుని వీళ్ళ కాళ్ళు పట్టుకుని అట్లాగూ, ఎందుకంటే పాత పురాతన రోజులు రాజా మహారాజుల కాలంలో రాజులందరూ కూడాను వాళ్ళ వాళ్ళ కాళ్ళ కింద మొత్తం ఈ ఈ పేద ప్రజలందరినీ కూడాను చిదిమి పారేసి వాళ్ళ వాళ్ళ రాజరికాలు ఎలగబెడుతూ ఉండేవాళ్ళు. కాబట్టి ఏంటంటే ఇవాళ కూడాను అదే పరిస్థితిలో, ఎందుకంటే వాలంటీర్లు పెట్టి, వాలంటీర్లను పెట్టి, లేకపోతే పెన్షన్లు ఇచ్చేసి వికలాంగులకు కావచ్చు, విధవలకు కావచ్చు, లేకపోతే అవ్వాతాతలకి వీళ్ళందరికీ కూడాను అందరికీ కూడాను అనేక రకాల మంది ప్రజలకి వాలంటీర్ల ద్వారా అన్ని సేవలు చేయిస్తుంటే ఎప్పుడూ లేనిది ఇది ఒక రిఫార్మ్స్ తీసుకొచ్చినప్పుడు మాలాంటి వాళ్ళందరికీ కూడాను చాలా చాలా ఆనందంగా కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇట్లాంటివి తీసుకురావటం అనేది నచ్చలేదేమో మరి వాళ్ళకి. అట్లాగూ పోరాడటం, ఎండల్లో తిరగటం, ఆఫీస్ నుంచి ఈ ఆఫీస్కి, ఈ ఆఫీస్ నుంచి ఇంకో ఆఫీస్కి, చిన్న చిన్న సర్టిఫికెట్ల కోసం, డెత్ సర్టిఫికెట్ల కోసం, లేకపోతే బర్త్ సర్టిఫికెట్లు, ఇంకా చిన్న చిన్న అన్నిటికీ కూడాను. ఇంకా ఏం లేదు, అంతకంటే చెప్పుకోవాల్సింది ఏం లేదు. కానీ చాలా బాధగా ఉంది. నాలాంటి వాళ్ళు ఎంతోమంది బాధపడే నాకు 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 జగన్మోహన్ రెడ్డి ఆయన జగన్ గారి పార్టీలో నేను పనిచేసిన మాట వాస్తవం. కానీ నేను ఫ్రీగా చేసేదాన్ని ఆ పని అంతాను, ఆ సేవలన్నీ కూడాను ఆఫీసులో చక్కటి మంచి మంచి వర్క్ చేస్తూ ఉండేదాన్ని అనమాట నేను. అవి ఏ ఏ ఏ ఏ ఏ ఏ వింగ్ని ఎలాగూ రూపకల్పన చేయాలి, ఏంటి ఎట్లాగూ సంగతి అనేది ఆఫీసులో చాలా ఎక్కువ చాలా వర్క్ చేస్తూ ఉండేదాన్ని. అంతేగాని కార్యకర్తలుగా ఎప్పుడు జెండా పట్టుకుని జై జగన్ జై జగన్ అని నేను ఎప్పుడు నేను అట్లాంటి స్లోగన్స్ నేను ఎప్పుడు ఇవ్వలేదు. కానీ ఏంటంటే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడాను నేను జగన్ గారు లాంటి వాళ్ళకి నేను ఎప్పుడు కూడాను నేను అభిమానిస్తూనే ఉంటాను. ఎందుకంటే నాకు ఒకటే నమ్మిన సిద్ధాంతం ఏంటంటే చెప్పింది చెయ్యాలి, చేసింది చెప్పాలి, అంతే. అది జగన్లో నేను చూశాను కాబట్టి, జగన్మోహన్ రెడ్డిలో నేను చూశాను కాబట్టి నేను ఎప్పుడు కూడాను నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని కావచ్చు, నేను అప్రిషియేట్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే ఆ రూట్స్ అనేవి, ఆ పార్టీ యొక్క రూట్స్ అనేవి ఏంటంటే ఈ నిజాయితీకి, ఒక నీతి నిజాయితీకి ఒక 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 ఫౌండేషన్ అన్నమాట. కాబట్టి ఈ రాబోయే కాలంలో మరి ఎప్పుడు అబద్ధాలు ఆడాలి, గ్రాఫిక్స్ చెయ్యాలి, లేకపోతే ఇట్లా జనాల్ని పిండి పీల్చి పిప్పి చెయ్యాలి, లేకపోతే జనాలకి అందాల్సినవి అందకుండా అబద్ధాలు చెబుతూ, బూటకాల మాటలు చెబుతూ, లేకపోతే ఏడుస్తూ మనుషుల ముందు కళ్ళ నీళ్ళు పెట్టుకుని ఇట్లాంటివన్నీ చేస్తుంటే జనాలకి చాలా మంచిగా ఉంటుందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆనెస్టీకి ఈ ఈ ప్రపంచంలో చోటు లేదు అనిపిస్తుంది. కాబట్టి ప్రజలు కూడాను ఆయన జగన్మోహన్ రెడ్డి ఏ ప్రజలను అయితే నమ్ముకున్నాడో వాళ్ళ మీద భారం వదిలేసేసి వాళ్ళే నన్ను కాపాడతారు, భగవంతుడి దయ నా ప్రజలు అన్నాడు. ఆ ప్రజలే ఆయనకి బ్యాక్ స్టాబింగ్ చేశారేమో అనిపిస్తున్నది. ఎందుకంటే ఒక తల్లి ఒక పిల్లలకి చక్కగా సాగుతుంది, అన్నం పెడుతుంది, లేకపోతే స్నానం చేస్తుంది, మంచి బట్టలు వేస్తుంది, మంచిగా అటు ఇటు ఎక్కువ ఎక్కువ కష్టపెట్టకుండా కష్టపడకుండా చూస్తుంది. అదే తప్పు ఆ తల్లిది అంటే ఆ పిల్ల బ్లేమ్ చేస్తున్నది ఆ తల్లిని అంటే ఇంకా ఎవరు ఏం చెప్పలేరు అనమాట. కాబట్టి ఏంటంటే ఇది మాత్రం ఒక చరిత్రలో ఒక మానవత్వానికి ఇది ఒక బ్లాక్ డే అని చెప్పచ్చు. అంటే వాళ్ళేదో గెలిచిన వాళ్ళని పట్టుకుని నేను గెలిచిన వాళ్ళది తప్పు కాదు, కానీ ఏంటంటే ప్రజలు పప్పులో కాలేశారంట నేను. ఎందుకంటే చెప్పే అబద్ధాలన్నీ ఇప్పుడు అమ్మఒడి ఉంది, జగన్ 15,000 ఇస్తున్నా అంటే వచ్చే రాబోయే కాలంలో కూడా 17,000 ఎంతో ఇస్తానని చెప్పాడు. ప్రతి ఇంటికి ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 ఇస్తానని చెప్పారు. ఇట్లాంటివన్నీ కూడాను ఏంటి, ఏం చేయబోతున్నారు అనేది రాబోయే కాలంలో మనం చూస్తాము. పైగా అబద్ధాలు నేను చెప్పను. కిందటిసారి 2014లో ఒక అబద్ధం చెప్పినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యేవాడు. రైతు నుంచి రైతు రుణమాఫీ విషయంలో నేను చెప్పను, నా వల్ల కాదు అన్నాడు. ఎందుకంటే ఇది ఒకటే నువ్వు కొలమానం అంటే ఏంటంటే ఎప్పుడైతే మన నిజాయితీకి మన కాన్షియస్నెస్కి మనం ఎగెనెస్ట్గా చేస్తామో అప్పుడు మనం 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 మనల్ని మనమే అసహించుకునే పరిస్థితి వస్తుంది. అదే జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ అనమాట. అది నేను దగ్గరుండి చూసిన దాన్ని కాబట్టి నేను చెప్తున్నాను. నా క్యారెక్టర్ కూడా అదే. అందుకే ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ ఉంటాను. ఏది ఏమైనప్పటికీ కూడాను ఎన్నో సరదాగా ఎన్నెన్నో మాటలు మాట్లాడుకున్నాం, ఎన్నో పాటలు పాడుకున్నాము, వాళ్ళతో వీళ్ళతో ఏదో అన్నాము. ఈ రాబోయే కాలంలో వీడియోలు చేస్తూ ఉంటాను. ఇంకొక రకరకాల వీడియోలు చేస్తూ ఉంటాను. నన్ను ఆదరిస్తూనే ఉండండి. పాలిటిక్స్ వీడియోలు చేస్తూ ఉంటాను. ఇంకా వేరే వేరే మీకు కావాల్సినవి మీకు చక్కటి మంచి మంచి వీడియోస్ కూడా నేను తీసుకురావటానికి ప్రయత్నిస్తాను. ఇంకా ఏం లేదు, ఒక 5 సంవత్సరాలు అట్లా ఏదో ఒక వెళ్ళిపోతుంది. ఈ 5 సంవత్సరాలు కిందట 5 సంవత్సరాలు ఎట్లా నడిచిపోయినాయో ఇవి కూడా అట్లాగే నడిచిపోతుంది. ఇంత కాలగర్భంలో కలిసిపోతుంది ప్రతి విషయం కూడాను. కాబట్టి ఏంటంటే మనం అందరూ కూడాను బాధపడద్దు, నిరుత్సాహపడద్దు. నేను నిన్న చేసిన వీడియోకి మాత్రం నేను సారీ చెప్తున్నాను. నేనే షాక్లో ఉన్నాను యాక్చువల్గా. ఇలాంటి రిజల్ట్స్ వస్తుంది అని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే గవర్నరు పర్మిషన్ తీసుకునే అపాయింట్మెంట్ కోసం తీసుకున్నారు, ఆయన చంద్రబాబు ఎప్పుడైతే అమరావతిలో ఆయన 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అని తెలిసినప్పుడు మాత్రం కొంచెం నాకు కొంచెం బాధగా ఉంది. సాయంకాలం చేద్దాం అనుకున్నాను కానీ అది ఆ వీడియోని ఇప్పుడే చేస్తున్నాను అనమాట. సో ఏమైనప్పటికీ నన్ను ఆదరించినందుకు చాలా thanks, చాలా thanks. మీరందరూ కూడాను ఎంతో బాధపడి ఉంటారు. నా ఫాలోయర్స్, నా ఫ్రెండ్స్, నన్ను ఫాలో చేస్తున్న వాళ్ళందరూ కూడాను ఏది కూడాను నథింగ్ is permanent అంటానండి. పర్మనెంట్ ఏది కాదు. మన జీవితంలో మన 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 పర్సనల్ జీవితంలో ఎన్నెన్నో ఒడిదుడుకులు ఎన్నో నేను చూశాను. వాటన్నిటికంటే మించి నాకు నష్టపోయి చచ్చేదేం లేదు జగన్మోహన్ రెడ్డి గారు రాకపోయినంత మాత్రం. కానీ ప్రజలకి నష్టం జరిగింది, జరగబోతున్నది. అది మాత్రం ఆ ప్రజలకి తెలుసుకునే లోపు పుణ్యకాలం అయిపోతుంది. 5 సంవత్సరాల్లో ఏదైనా జరగచ్చు. కాబట్టి ఏంటంటే సో ప్రజల మ్యాండేట్ని మనం గౌరవిద్దాము. ఏం జరుగుతుంది అనేది వాళ్ళు చూడబోతాము, ఏం జరగబోతున్నది అన్నీను అంతా మంచిగానే జరుగుతుంది. సో అదండి సంగతి. కాబట్టి ఈ కష్టకాలంలో మాత్రము మనకి మనమే సమాధానపరుచుకోవాలి, మనకి మనమే కన్సోల్ చేసుకోవాలి. అంతకంటే ఎవరు వచ్చి మనని కన్సోల్ చేసుకోవాలి చెయ్యరు, చెయ్యటానికి కూడా వాళ్ళకి ఎవరికి కూడాను ఇష్టపడరు అనమాట. కాబట్టి ఎందుకంటే పాలిటిక్స్ అనేవి మనకి సంబంధించిన విషయాలు, మన పర్సనల్ విషయాలు కాదు. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడాను ఎవరు కన్సోల్ చేసే విషయాలు కాదు, మన ఓదార్పు విషయాలు కాదు, మనల్ని మనమే ఓదార్చుకోవాలి. కాబట్టి కొంచెం గుండె దిటవు చేసుకుని మళ్ళీ వీడియోలు చేస్తూ ఉంటాను. బహుశా మరి రేపే రావచ్చేమో నేను ఇంకొక మంచి వీడియోతో. సో అందరికీ ఇంకోసారి మరొకసారి నమస్కారం చెబుతున్నాను, సారీ చెబుతున్నాను. నా ప్రెడిక్షను నేను అనుకున్నది 155 కాదు కదా, అసలు 55 కూడా వస్తాయో ఏంటో మరి మనకు తెలియదు. కానీ సో అది జరగలేదు, తారుమారైనందుకు నేను చాలా బాధగా ఉన్నది, నేను చాలా బాధపడుతున్నాను. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.